లేదండి, చివరాఖరికి వచ్చిన తర్వాత పాడైపోయామండి. ఒక 60 ఏళ్ళు వచ్చిన తర్వాత పాడైపోయామండి. దేవుడు అప్పుడు కూడా ఏమంటాడు తెలుసా? నువ్వు నా చేతుల్లోనే ఉన్నావని మర్చిపోతున్నావా అంటాడు. ఎంత బాగుందో చూడండి. నువ్వు నా చేతుల్లో ఉన్నానని ఎందుకు మర్చిపోతున్నావు? నువ్వు నా చేతుల్లో ఉన్నావు. నిన్ను సిగ్గుపరచాలని నీ చుట్టూ ఒక దడి కట్టబడింది. నిన్ను సిగ్గుపరచాలని నీ చుట్టూ ఒక దడి కట్టబడింది. నా అగ్నిని పంపి మచ్చు కూడా లేకుండా దాన్ని కాల్చేస్తాను నేను. నా అగ్నిని పంపి మచ్చు కూడా లేకుండా దాన్ని నేను కాల్చేస్తాను. నిన్ను చంపాలని అడవి కుక్కలు నీ ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి. అడవి కుక్కలు ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి. వేటగాడిని పంపి కనీసం దాని యొక్క కనుదృష్టి కూడా నీ మీద పడకుండా నేను కాపాడతాను. నీ మీద పడు శత్రువు ఒక మార్గం గుండా నీ ఇంటికి వస్తాడో, 7 దారులు గుండా వాడు వెనక్కి పారిపోతాడు. నేను నిన్ను ఆ క్షేమకరమైన చేతుల్లో భద్రంగా ఉంచుతాను. నువ్వు నాకు సాక్షివి కదా.